హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కేదార్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడంతో కేదార్ కోసం లంచ్ని ప్రిపేర్ చేసి దాత్రి తీసుకొని వెళ్దామని వంటలన్నీ కూడా చేస్తూ ఉంటుంది. ఇదే సరైన అవకాశం అని యువరాజు కాచుకొని ఉంటాడు. దాత్రి వాటర్ కోసం పక్కకు వెళ్ళగానే వెంటనే కిచెన్లోకి వచ్చి అక్కడ దాత్రి తయారు చేసిన టిఫిన్ లంచ్ బాక్స్లలో మొత్తం కూడా విషాన్ని కలిపేస్తాడు. దాత్రి వచ్చే లోపల మళ్ళీ అక్కడి నుండి మెల్లగా జారుకుంటాడు. దాత్రి ఆ టిఫిన్ బాక్స్ అన్నింటినీ ప్యాక్ చేసుకొని బుట్టలో పెట్టుకొని కేదార్ కోసం బయలుదేరి స్టేషన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. వీడి ప్రాణాలు పోయేటప్పుడు నేను కూడా చూసి సంతోషపడాలి కదా, అందుకు నేను కూడా నీతో పాటు వస్తున్నానని యువరాజ్ కూడా వెనకాలే స్టేషన్ దగ్గరికి వెళ్తాడు. తర్వాత దాత్రి లంచ్ తీసుకురావడంతో అబ్బా గుమగుమలాడిపోతున్నాయి దాత్రి అంటూ కేదార్ తినడానికి కూర్చొని ఉంటే నేను తినిపిస్తాను కేదార్ అని దాత్రి చాలా ప్రేమగా కేదార్కి తినిపిస్తూ ఉంటుంది. తినిపించవే తినిపించు, నువ్వు తినిపించే ఈ ముద్దలు ఆఖరి ముద్దలు అవుతాయి, వాడి ప్రాణాలు పోతాయి అని యువరాజ్ చాటు నుండి చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. అలా దాత్రి విషం కలిసిన అన్నాన్ని కేదార్కి తినిపించగానే కేదార్ ఒక గొంతు పట్టుకుంటాడు. కేదార్ ఏమైంది ఏమైంది అని దాత్రి ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. ఈ లోపల కేదార్ నోట్లో నుంచి నురగలు రావడం, అలా నురగలు వచ్చిన మరుక్షణం కింద పడిపోయి ప్రాణాలు పోగొట్టుకోవడంతో దాత్రి కేదార్ కేదార్ అని ఏడుస్తూ ఉంటుంది. కేదార్ దగ్గర ఉలుకు పలుకు లేకపోవడంతో దాత్రి కేదార్ కేదార్ అని ఏడుస్తూ ఉంటే ఎస్ వీడి ప్రాణాలు పోయాయి అని యువరాజ్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. మరి యువరాజ్ ఇదంతా కలగన్నాడా?